కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీ పరం కాదని ప్రైవేటీకరణపై పోరాటాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున ఉధృతం చేస్తామని ఏపీపీసీసీ అధ్యక్షురాలు షర్మిల అన్నారు విశాఖ ఉక్కు కర్మాగారం నిరసనా దీక్ష శిబిరాన్ని సందర్శించి షర్మిల సంఘీభావం తెలిపారు విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలని కొన్ని పార్టీలు అనుకుంటున్నాయని కానీ ప్రైవేటీ పరం కాకుండా కాంగ్రెస్ పార్టీ అన్ని వేళలా కార్మికులకు అండగా ఉంటుందని తెలిపారు కష్టం వస్తే ప్రభుత్వానికి చెప్పుకుంటారు కానీ ఇక్కడ ప్రభుత్వమే పెద్ద దొంగ అని షర్మిల విమర్శించారు చెప్తాం పక్కనే జింక్ ఫ్యాక్టరీ పక్కనే జింక్ ఫ్యాక్టరీ ఉంది తీసుకెళ్ళి వేదాంతాకి వేదాంతాకి ఇప్పుడు జింక్ ఫ్యాక్టరీ జింక్ ఫ్యాక్టరీగా ఉందా చేశారు అంటే అంత మంది ఎంప్లాయీస్ వాళ్ళ జీవితం వాళ్ళ జీవనోపాధి పేర్ అయినట్టు అంటే ఇప్పుడు జింక్ ప్లాంట్ లేదు ఇప్పుడు ఇచ్చారు వాళ్ళు వేరే స్టేజ్ చేస్తారు అదే పోతుంది ఇది కూడా దీన్ని బయోటైజ్ చేస్తే ఈ ముప్పై వేల కుటుంబాలు రేటులో పడతాయి ఆ తర్వాత దాని పైన అసలు దీని కెపాసిటీ ఇరవై ఇరవై మిలియన్ టన్నులు అంటే డైరెక్ట్ గానే లక్ష కుటుంబాలకు ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ప్రాజెక్ట్ అలాంటప్పుడు దీని మీద ప్రభుత్వాలు ఎంత శ్రద్ధ పెట్టాలి అవి పెద్దగా చేస్తున్నారు అంటే దుర్మారణం కాకపోతే ఇంకా ఏమనది అందుకే చెప్తున్నాం ఇది ప్రైవేటైజ్ కావడానికి లేదు కాంగ్రెస్ పార్టీ దీనికి ఒప్పుకోదు కాదు రాహుల్ గాంధీ గారి కూడా తీసుకొస్తాను రాహుల్ చేత కూడా ఇది ప్రైవేటైజ్ కావడానికి లేదు నేను ఒప్పుకోము అని రాహుల్ గాంధీ గారి చేత కూడా 啊。啊